ధనురాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 28 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 4 అక్టోబర్ 2025 శనివారం వరకు ధనుర్రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, తృతీయంలో రాహు, అర్ధాష్టమ శనైశ్వరుడు, సప్తమ బృహస్పతి, భాగ్యస్థిత శుక్రకేతులు, దశమ రవిబుధులు, ఏకాదశ కుజుడు, ద్వాదశంలో చంద్రుడు సంచారం. ఇక ధనుర్రాశి వారికి అన్నింటా శుభయుక్తమైనటువంటి వార ఫలంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో సప్తమ బృహస్పతి సంచారం వల్ల ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. రుణ బాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. శ్రమ ఉన్నప్పటికీ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. చూడండి, అర్ధాష్టమ శనైశ్వరుని ప్రభావం ఒకంత శ్రమ ఉన్నప్పటికీ శ్రమకి తగిన ఫలితం వచ్చినప్పుడు మానసిక సంతృప్తి పెరుగుతుంది. అలాగే తృతీయ రాహు సంచారం వల్ల మధ్యవర్తి నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. అనుకున్న దానికన్నా దైవిక బలంతో విజయాలు సాధించుకుంటారు. భాగ్యస్థిత శుక్రకేతుల సంచారం వల్ల ఆర్థికపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో కొంత ఖర్చు స్థానం, సమయం, అలసట, ఒత్తిడి భారం పెరుగుతుంది. లాభస్థిత కుజుడి సంచారం వల్ల రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేవారికి ప్రోత్సాహకరంగా ఉంది. ఆర్థిక పరంగా రావాల్సిన ధనం తిరిగి వస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. అన్యోన్య దాంపత్య విషయాల్లో అనుకూల పరిస్థితులు గోచరిస్తాయి. దశమ రవిబుధుల సంచారం వల్ల సంస్థాగతమైనటువంటి సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో, కోరుకున్న ప్రాంతాలకు బదిలీల విషయాల్లో ప్రోత్సాహకరంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో అన్నింటా శుభవార్తలు వినే వారంగా ధనుర్రాశి వారికి చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక విధంగా ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శనైశ్వరుడు ఉన్నప్పటికీ వస్తు వాహన క్రయ విక్రయాలు, real estate, construction, exporting, importing, court వ్యవహారాల విజయం సాధించుకుంటారు. మనోధైర్యంతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందే వారంగా ధనుర్రాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక ధనురాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి దశమంలో శుక్రకేతులు సంచారం వల్ల ముఖ్యంగా స్త్రీలకు అనారోగ్య సూచనలు కానీ, హార్మోన్స్ ప్రాబ్లం కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ వచ్చిన వారికి శీఘ్రంగా ఉపశమనాన్ని పొందడం కోసం చక్కగా ప్రతిరోజు లలితా సహస్రనామ స్తోత్రాలు ఈ వారంలో చదువుకోండి. చక్కగా శుక్రవారం రోజు కుంకుమ చేత అమ్మవారిని ఆరాధన చేయండి. ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. ఆదివారం రోజు ఆదిత్య హృదయాన్ని స్తోత్రం చదువుకుని సూర్య నమస్కారాన్ని చేయండి. సూర్య ఉపాసన చేయండి. ఓం శ్రీ సూర్యాయ నమః అనేటువంటి నామాన్ని మీరు మనసులో జపం చేయండి. మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించే వారంగా ధనురాశి వారికి మనం చెప్పుకోవచ్చు.